కొన్నిసార్లు కొందరు కొందరు మాట్లాడుతూ ఉంటే సిగ్గు సిగ్గు అనేది కూడా సిగ్గుపడిపోతుంటుంది, సిగ్గు అనేది కూడా సిగ్గుపడుతూ ఉంటుంది ఆ కొన్ని కొన్ని వ్యాఖ్యలు కమెంట్స్ని చూసి. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆ చేసే వాళ్ళకు మాత్రం అది సిగ్గు అనిపించదు, ఆ చేసే వాళ్ళు మాత్రం చాలా నిస్సిగ్గుగా కొన్ని కమెంట్లు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళలో రాజకీయ నాయకులు చాలా ముందు వరుసలో ఉంటారు. అండ్ తాజాగా ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారి కమెంట్ చూస్తే ఈరోజు కూడా చేసినవి నిజంగానే సిగ్గు కూడా సిగ్గుతో చచ్చిపోతుందేమో, ఏమిట్రా బాబు ఇంత దారుణమైన కమెంట్స్ అని. దశాబ్ద కాలం పాటు కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేయాలని కాంగ్రెస్ పార్టీని తిట్టి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేసిందని, రాజశేఖర రెడ్డి కొడుకును జైల్లో పెట్టిందని రకరకాలుగా చెప్పి రాజశేఖర రెడ్డి గారి పేరు చనిపోయిన తర్వాత కూడా ఛార్జ్షీట్లో పొందుపరిచారని, ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారని రకరకాలుగా తిట్టి ఈరోజు ఆమె మాట్లాడిన మాటలు చూస్తే బాబోయ్ సిగ్గెళ్ళి ఎక్కడికైనా పోయి ఫ్యాన్కు వేలాడుతుందేమో, సిగ్గు అనేది పోయి ఫ్యాన్కు వేలాడుతుందేమో, వద్దురా బాబు నేను చూడలేను ఇవ్వని. ఆమె అంటుంది, నేను కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం రాజశేఖర్ రెడ్డి గారిని వాళ్ళు ఏ స్థాయిలో నెత్తిన పెట్టుకుంటారో, రాజశేఖర్ రెడ్డి గారిని వాళ్ళు గుండెంతా గుండెల్లో నిండా ఏ విధంగా ప్రేమ నింపుకున్నారో, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం అంటే వాళ్ళకు ఎంత ప్రేమ ఉందో వాళ్ళ కళ్ళల్లో చూసిన తర్వాత, వాళ్ళ మాటల్లో చూసిన తర్వాత, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నా చేతులు పట్టుకొని ఆ మాటలు మాట్లాడిన తర్వాత, అబ్బా రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఇంత ప్రేమ ఉందా, రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఇంత ఆప్యాయత ఉందా వీళ్ళకు అని చెప్పి పొంగిపోయి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరారట. ఎందుకు రీజన్ అది ఎందుకు అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి మీద పర్సనల్ గ్రిడ్స్ ఏవో వచ్చేసింది, తెలంగాణకు పోయి సాధించేదే లేదు, సున్నా. అలాగని చెప్పి లోపల ఉన్న షార్ట్ టెంపర్ కంట్రోల్ అవ్వదు, లోపల ఉన్న షార్ట్ టెంపర్ కంట్రోల్ అవ్వదు, పర్సనల్ గ్రిడ్స్ కంట్రోల్ అవ్వదు, ఈగో కంట్రోల్ అవ్వదు, తెలంగాణలో ఉండి చేయగలిగింది ఏముండదు, ఆంధ్రప్రదేశ్కి రావాలి, తెలుగుదేశం పార్టీ లేకపోతే చేసేది ఏముండదు, మరింతగా పరువు తక్కువ చేసుకోవడం తప్ప. ఇంకా బీజేపీ లేకపోయి ప్రయోజనం ఉండదు, కాంగ్రెస్ పార్టీలో పోయారు, వేరే ఆప్షన్ ఎక్కడుందని. దానికి ఈ మాటలన్నీ రాజశేఖర రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్లో ఎందుకు చేరుస్తారు, ఛార్జ్షీట్లో మేమెందుకు చేరుస్తామన్నారు వాళ్ళు. డాక్యుమెంటే ఉంది కదా, డాక్యుమెంటే ఉంది కదా, ఎవరిని దాచిపెట్టేదేముంది? వాళ్ళ మాటల కంటే డాక్యుమెంటే చిన్నదైపోయినా, వాళ్ళ మాటల కంటే డాక్యుమెంట్ చిన్నదైపోయినా రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మేమెందుకు వేధిస్తాం? ఏమన్నా మాకు తెలియకుండా కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు, కేంద్రాన్ని పాలిస్తున్నటువంటి ప్రభుత్వానికి తెలియకుండా కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చా? అని అట్లా పొరపాటున జగన్ పదహారు నెలలు జైల్లో పెట్టారా? ఇంకా నయం, జగన్ జైల్లో ఉన్నాడా, పదహారు నెలలు ఉన్నాడా, హవ్వా అవునా షర్మిలమ్మ మాకు తెలియనే తెలియదు, హవ్వ ఇంత పని జరిగిద్దా, పదహారు నెలలు జైల్లో ఉన్నాడా అని చెప్పి ఆశ్చర్యపోయారు సోనియా గాంధీ గారు అని చెప్పి అన్నా అంటదేమో రేపు ఎల్లుండి ఏమే.
జగన్ జైల్లో ఉన్నట్లు కూడా తెలియదు, రాజశేఖర రెడ్డి కొడుకు జైల్లో ఉన్నట్లు కూడా తెలియదు అని చెప్పి ఏమైనా అన్నా అంటారేమో. వాళ్ళ కుటుంబాన్ని మేమెందుకు వేధిస్తాం? రోడ్డున నాకు ఇప్పటికీ ఆ విజువల్స్ గుర్తులేవు. రాజ్భవన్ పైన రోడ్డు నా పక్కన ఫుట్పాత్ మీద మీరు కూర్చున్న విజువల్స్ అన్నీ కనుక కళ్ళ ముందు లేవు ఇప్పటికే. అవన్నీ తెలియకుండానే పొరపాటు జరగకుండా రాజకీయం చేసుకోవచ్చు, ఎవరు ఏ పార్టీలోకైనా చేరొచ్చు, అది వాళ్ళ ఇష్టం, అందులో అయితే ఏమో డౌట్ అక్కర్లేదు. కానీ అసలు ఉన్న వాస్తవాలను కూడా అది వాస్తవమో కాదో దానికి జస్టిఫై చేసుకోండి. కళ్ళ ముందు జరిగినవి కూడా జరగనట్లుగా ప్రచారం చేయడం, అరే నీ పాసుగుల. నిజంగానే షర్మిల గారు మాట్లాడుతూ ఉంటే చెప్పాను కదా, సిగ్గు కూడా పరిగెత్తుకుంటూ పోయి ట్రైన్ కింద తలకాయ పెట్టేస్తుంది. వద్దురా బాబు, వద్దురా నాయన, నిజంగానే నేను చూడలేను అని. హే.